హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఆలు భుజియా ఎలా చేసుకోవాలో చూద్దామా. ఆలు egg భుజియా అండి. ఇది చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే అసలు అన్నం తినము అనేసి అన్న వాళ్ళకైతే ఈ egg భుజియా ఇచ్చేసి వాళ్ళంతటి వాళ్ళే egg భుజియాతోటి రైస్ తినేస్తారు. అంత ఈజీగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దామా. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆనియన్స్ ఇలా సన్నగా తరుముకున్న ఆనియన్స్ వేసుకొని ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారే వరకు ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటే ఇవి కొంచెం వేగాయి కదా, మనం చిన్నగా కట్ చేసుకున్న ఆలు వేసుకోవాలి. ఇలా చూడండి, చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ సైజ్ అయితే సరిపోద్ది. ఇవి వేసుకోండి. ఇవి వేసుకొని నాన్ స్టిక్ అయితే మూత పెట్టుకోండి. నార్మల్ కడాయిలో చేసినట్టయితే సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. నేను ఇక్కడ నాన్ స్టిక్ పైన అదే కడాయి కాబట్టి దానికి నేను మూత పెట్టుకొని వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిసిపోయాయి కదా, కలిసిపోయాక ఇక మూత పెట్టుకోండి. చూడండి, ఒక 5 మినిట్స్కి ఇది కలర్ చేంజ్ అయింది కదా ఆలు. ఇప్పుడు సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఆ తర్వాత ఓ 2 కోడిగుడ్లు వేస్తానండి. 2 గుడ్లని కొట్టి వేసుకోవాలి. వేసుకొని అప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టాస్ చేయాలి. అప్పుడే బాగా మిక్స్ అవుతుంది, లేకపోతే egg ముద్ద ముద్దలుగా ఆలు సపరేట్ అయిపోతుంది. సో మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని వెంటనే కలుపుకుంటే చూడండి, ఒక 5 మినిట్స్కి కూడా అవ్వదు, ఒక 2 మినిట్స్కి ఎంత బాగా అయిపోతుందో చూడండి. నేను 2 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ఆలు ఇలాగ గరిటతో నొక్కి చూడండి, ఉడికిపోయి ఉంటే లాస్ట్లో కారం అండ్ గరం మసాలా యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు భుజియా రెడీ అయిపోయింది. నచ్చితే ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందేంటో కామెంట్ చేయండి. త్వరలోనే బీరకాయ కోడిగుడ్డు భుజియా కూడా ఫుల్ వీడియో పెడతాను. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టున్నాను, ఫుల్ వీడియో తీయలేదు. ఈరోజైతే ఆలు భుజియా రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు భుజియా చాలా సింపుల్గా ఇలా ఒకసారి చేసుకోండి. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, నాకు ఇలాగే చేసి ఇవ్వమ్మా అని, అంత బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.